ముందు జరిగేవన్నీ మామూలే.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఎవరికాళ్ళు పదవులు సంపాదించుకోవాలనుకుంటారు, ఆ పనుల్లో ఉంటారు, పరుగులు పెడతా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే వీళ్ళందరూ ఏమి రోజు బూతులు మాట్లాడేవాళ్ళు కాదు. అయితే గీత ఒక బుద్ధాంకనకు ఉంటుంది, మాస్ క్యారెక్టర్ చింతమనేని ప్రభాకర్కి ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
బట్ అతను మధ్యలో ఎమర్జ్ అయ్యాడు, కాస్త కన్స్ట్రక్టివ్గా మాట్లాడడం అలవాటు చేసుకున్నాడు అతను.
హ్మ్. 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 హ్మ్.
ఆ దూషణలు తగ్గించాడు అతను, దూషణల వల్లే దెబ్బతిన్నాను అన్నటువంటిది ఓటమి వలన అతను పాఠం నేర్చుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా వీళ్ళు ఓడారు కాబట్టి పాఠం నేర్చుకోవచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, అందుకే తగ్గుతున్నారేమో.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
jagan పెంచింది లేదు, jagan ఆపింది లేదు.
హ్మ్. హ్మ్. అవును.
వీళ్ళంతటి వీళ్ళు చేస్తున్నప్పుడు అది ఆనందంగా సోషల్ మీడియా హైలైట్ చేసుకునేటప్పటికి అదే కరెక్ట్ అని భావించారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. కానీ ఒక అధికారంలో ఉన్న ఆహ్, మంత్రులు గాని, అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు గాని, ఒక అధికార పార్టీ తరపున ఈ తరహా బూతులు మాట్లాడడం నిజంగా ప్ర ప్రజల మీద ఒక ఎఫెక్ట్ చూపిస్తదా? అది ఓటమికి ఎంత వరకు కారణం అవుద్ది? అది చూసే ఇప్పుడు టీడీపీ ఏమన్నా ఇంకా జాగ్రత్త పడుతుందా? జాగ్రత్తలు తీసుకుంటుందా?
ఖచ్చితంగా నో డౌట్. అందులో రెండు ఇష్యూస్ చూడాలి. ఒకటి నీ యాటిట్యూడు, నీ లాంగ్వేజ్, అవి రెండు కూడా ఖచ్చితంగా ప్రభావితం.
హ్మ్.
ఇప్పుడు ఎవరైతే తటస్థుల ఓట్లు వైసీపీకి పోవడానికి కారణం అదే అయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వైసీపీని ఓడించిన ఓట్లలో తటస్థ ఓట్లు పది శాతం ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
వైసీపీ ఓడిపోయింది టోటల్గా పదిహేడు శాతం ఓట్లతో, ఇందులో పది శాతం తటస్థులు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇదివరకు నలభై ఏళ్ళకి, ఇప్పుడు నలభై ఏళ్ళకి.
హ్మ్.